నమస్తే, BCC NEWSకి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. శ్రీకాళహస్తి ఆలయంలో వైభవంగా స్వామివారి ధ్వజారోహణ శ్రీకాళహస్తీశ్వరి బ్రహ్మోత్సవాలకు ధ్వజారోహణంతో వైభవంగా జరిగింది. శ్రీకాళహస్తిలో శ్రీకాళహస్తీశ్వరుడ బ్రహ్మోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. రెండో రోజు శనివారం ఆలయంలో స్వామివారి ధ్వజారోహణ ఘనంగా నిర్వహించారు. ఆలయ పరిసరాలు శివనామస్మరణతో మారుమోగాయి. భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఏటా మహాశివరాత్రిని పురస్కరించుకుని స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీ. శ్రీకాళహస్తీశ్వరి బ్రహ్మోత్సవాలకు శనివారం ధ్వజారోహణంతో వైభవంగా జరిగింది.
இந்த மெயின் கெஸ்ட்டு ஃபர்ஸ்ட் லைனில் உட்காந்தவங்க தான் மெயின் கெஸ்ட்டு. அதெல்லாம் கொஞ்சம் கவர் பண்ணிக்கோங்க. யாரும் போயிட்டாங்க.
ఏనా కెమెరా పెట్టావా?
శ్రీనామభిప్రియమధు. ఓం గచ్చయో స్వస్తిర్మానుష అథోధ్యాయ దేవాయజ్ఞమసన్వయే. మరీచేనాం బదనుర్మేరుణకృణోత విశ్వే దేవాస. ఓం శివాయ నమః. ఓం రుద్ర్యాస్మభవ్యే నమః. సోమసత్యపరార్థే శ్వేతవరాహకల్పే షష్ఠి సంవత్సరాణం మధ్యే ఉత్తరాయణే శశిరఋతౌ అర్థకామ్య మోక్ష చతుర్విధ దేవో ఆత్మానంద సంప్రోక్ష అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగ భగవాన్
శృణ్వన్నోతిభిస్సేదసాయ
అహేరణాయ
శివతమోరధస్తస్య భార్యతే హరహాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వయాయ
సంజనాథ ఓం వనస్పతి
నారాయణ.
మహాగణాధిపతయే నమః. కర్పూరనీరాజనం మహాదేవ. ఓం దధిక్రామలోకారసం విష్ణోరస్వస్య వాజినః కృష్ణామయోభి రంగనాధిప దేవార్తిదేవాక్షాయ
.
సేనాపతిభవానుక్షరాణి.
నమస్తే అస్తు బ్రహ్మణే బాహుభ్యాం నమో నమః. యాతైరసి సదనాయువం బభూవరే ధనుః శివాయ సత్యాయ పదయానో రుద్రమృడయ.
రాజే రుద్ర శివాతనోరఘోరాహారకారిణి హర నమః పార్వతీపతయే. అందరూ కూడా ఎవరు తోపులాటలు చేసుకోవద్దు, దయచేసి భక్తులందరూ కూడా సావధానంగా ఉండాలి.
ఓం నమ శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి యొక్క క్షేత్రమందు మహాశివరాత్రి బ్రహ్మోత్సవంలో మాఘబహుళ అష్టమి నుంచి కూడా 13 రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడతాయి. అందులో భాగంగా కూడా నిన్న శ్రీ భక్త కన్నప్ప స్వామి వారికి ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించబడింది. ప్రదోషకాలమందు సాయంకాల సమయమందు కూడా స్వామివారి ఆలయానికి వెలుపల ఉన్న ధ్వజస్తంభం వద్ద విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, మృత్సంగ్రహణ, యాగశాల యందు అంకురారోపణ, వాస్తుశాంతి ఈ కార్యక్రమాలు నిర్వర్తించబడ్డాయి. ఈరోజు శ్రీ స్వామివారికి ధ్వజారోహణ కార్యక్రమం అపరాహ్న కాలంలో ప్రారంభమవుతుంది. మొట్టమొదటిగా కూడా శ్రీ స్వామి అమ్మవారు అలంకార మండపం నుంచి కూడా ఈ ధ్వజారోహణానికి ఉపయోగించే దర్భదారము, అలాగే దారము, కోడిగుడ్డ ఇవన్నీ కూడా నాలుగు మాడవీధులందు వెళ్ళి భక్తులకు దర్శనమిచ్చి స్వామి అమ్మవారితో పాటు తిరిగి అలంకార మండపం చేరుకొని మధ్యాహ్న కాలం మందు స్వామివారి ధ్వజారోహణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ ధ్వజారోహణ కార్యక్రమం ప్రారంభమైన తర్వాత స్వామివారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడతాయి. ఈ ప్రదోష కాలం మందు కూడా ఈ రోజున యాగశాల యందు యాగశాల ప్రవేశము, విఘ్నేశ్వర పూజ, పుణ్యాహ వాచనము, యాగశాల ప్రవేశము, అలాగే యాగశాల యందు కలశముల నుంచి విశేషంగా కూడా శ్రీ స్వామి అమ్మవార్లు ఆవాహన చేసి ధ్వజారోహణాది ఈ 13 రోజుల పాటు నిర్విఘ్నంగా కొనసాగాలని యాగశాల యందు విశేషంగా పూజాది హోమాలు కార్యక్రమాలు కూడా నిర్వహించబడతాయి, ప్రారంభమవుతున్నాయి. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమం స్వామివారి యొక్క ధ్వజారోహణ కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమః శివాయ.